ఆషాఢమాసం మూడవ ఆదివారం సికింద్రాబాద్ మహంకాళి బోనాలు అంగరంగ వైభవంగా జరిగాయి. లక్షలాదిగా భక్తులు బోనాలు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. బోనాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు పూర్తి చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసింది. తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లు జరిగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో బోనాలతో తరలివచ్చి తమ ఇలవేల్పుకు బోనం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మాతంగి స్వర్ణలత భవిష్యవాణిని వినిపించారు.
శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు. ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా. నా బాల బచ్చలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నా నేను. వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా. నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా. నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళిని. బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు, మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు, గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా. వీళ్ళు వాళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు మాత్రకు పెట్టుకోకండి బాలక. ఆ వద్దకొచ్చిన వాళ్ళకు ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని, బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా ఎత్తు తీసుకునే భారం నాది, సంతోషంగా అందుకునే భారం కూడా నాది. కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు, ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు, ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను. వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి.
వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పాడి పంటలతో తెలంగాణ కళకళలాడుతుంది అంటూ భవిష్యవాణి ద్వారా తెలిపారు. తనను దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తుల కోరికలు నెరవేరుతాయని భవిష్యవాణి ద్వారా ఆశీర్వదించారు. ఆషాఢ మాసంలో జరిగే ఈ బోనాల ఉత్సవాలు తనకెంతో సంతోషాన్ని కలిగించాలని అమ్మవారి భవిష్యవాణి తెలిపింది. అంతకుముందు పోతురాజుల విన్యాసాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.